Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టినాం మనం. అది చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రతినాయకుడా ప్రతిపక్ష నాయకుడా, లోకేష్ దెబ్బకు గగ్గోలు పెడుతున్న వైసీపీ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఏ అంశం గురించి పెట్టామంటే టైటిల్ ఈ రోజున లోకేష్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఎర్లీ అవర్స్లో ఈ రోజున ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర అన్నీ కూడా ప్రతిపక్ష నాయకుడి లక్షణాలు లేవు, ప్రతినాయకుడి లక్షణాలు ఉన్నాయి అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్ష నేత అంటే అసెంబ్లీకి రావాలి, తన ఎమ్మెల్యేలు కూడా తీసుకొని రావాలి, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయాలి, అటు ప్రజలకు వాచ్ డాగ్స్లా ఉండాలి. సో కానీ ఇతను ప్రతినాయకుడి పాత్ర పోషిస్తూ ఉన్నారు. ప్రతినాయకుడు అని ఎవరిని అంటాం మనం? సినిమాలో విలన్ని ప్రతినాయకుడు అంటాం, హీరోని నాయకుడు అంటారు, విలన్ని ప్రతినాయకుడు అంటాం. ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని రూయిన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇతను. సో ప్రతినాయకుడి పాత్రలోనే కనిపిస్తూ ఉన్నాడు ఇతను అని చెప్పి లోకేష్ మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశంలో జగన్మోహన్ రెడ్డి తీరును పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. సో ఇది చాలా వైరల్ అవుతూ ఉంది, లోకేష్ పెట్టిన ట్వీట్ చాలా వైరల్ అవుతూ ఉన్న క్రమంలో నిజంగానే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఈరోజు గగ్గోలు పెడతా ఉంది, దానికి ఎలా కౌంటర్ ఇవ్వాలో అర్థం కాదు. అయితే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని ప్రతినాయకుడు అని పిలిచేందుకు ఆయన ఏం చేశారు, లోకేష్ ఆ స్థాయిలో ఎందుకు సంబోధించారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అంటే ఇక్కడ ఒక సాలిడ్ రీజన్ ఉంది. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల అంశంలో చాలా సీరియస్గా తీసుకున్నారు ఆయన దాన్ని. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే మాట అన్నారు అన్నారు కానీ అప్పటికి విధి విధానాలు ఇంకా ఖరారే చేయలేదు ఆయన, ఇంకా ఎలా ఉండాలి ఏంటి అనేసి. సో ఆయన నోట్లోంచి ఆ మాట రావడంతోనే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఒక అస్త్రంగా తీసుకునే ప్రయత్నం చేశారు. మొత్తం ఆ పార్టీ నేతల్ని రోడ్డెక్కిచ్చే ప్రయత్నం చేశారు పోరుబాట పేరుతో. అంతేకాదు తాను కూడా నర్సీపట్నం లాంటి చోట పర్యటనలు చేశారు, మెడికల్ కాలేజీని సందర్శించారు. అసలు ఆ సమయంలోనే ఆయన నేను పదిహేను మెడికల్ కాలేజీని తీసుకొచ్చి కట్టానంటే అవి ఇంకా పునాది స్టేజ్లోనే ఉండటం కూడా వైరల్ అయింది సోషల్ మీడియాలో. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తాను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు అంటారు కాబట్టి అట్లాగే వెళ్ళే ప్రయత్నం చేశారు మెడికల్ కాలేజీల అంశంలో. నానా యాగీ చేశారు, నానా రాద్ధాంతం చేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాని ప్యాంపర్ చేసి పక్క రాష్ట్రంలో ఉన్న మీడియాను కూడా అద్దెకి తెచ్చుకొని జంజెడ్ ఉద్యమం రావాలి మెడికల్ కాలేజీల మీద అని చెప్పి కొంతమంది వీడియోలు చేయడం జరిగింది దారుణంగా. మరి ప్రభుత్వం ఎందుకు ఇలాంటి వాళ్ళని వదిలేసిందో అసలు నాకు అసలు అర్థం కావట్లా. జంజెడ్ ఉద్యమం అంటే చదువుకుంటున్న యువతను తీసుకొచ్చి మీరు రోడ్డు ఎక్కండి బంగ్లాదేశ్లో లాగా, లేకపోతే మీరు నేపాల్లో లాగా అరాచకం చేయండి, పోరాడండి అని చెప్తా ఉన్నారు. వీళ్ళకేంటి, వాళ్ళు వాళ్ళు అలాంటి పోరాటాల్లోకి దిగి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకుంటే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్ తీసుకొచ్చిస్తారా? మరి ప్రభుత్వం ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద, ఒక మెడికల్ కాలేజీల మీద జన్జెడ్ ఉద్యమం రావాలి ఏపీలో అని రెచ్చగొడతా ఉంటే యువతని ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో ఎలాంటి కేసులు పెట్టకుండా కామ్గా ఉంది. ఇలాంటి వాళ్ళ మీద కదా ముందు చర్యలు తీసుకోవాలి. సరే, ఆ సబ్జెక్ట్ అక్కడ పెడితే, సో జగన్మోహన్ రెడ్డి ఆ మెడికల్ కాలేజీల అంశం మీద ఎంత దూరం వెళ్ళారంటే ఆల్మోస్ట్ కోటి సంతకాల పేరుతో కూడా హడావుడి చేశారు. అవి కోటి సంతకాల దొంగ సంతకాల అన్న చర్చ కూడా జరిగింది. సరే, మొత్తానికైతే గవర్నర్ కూడా వాటిని ఇచ్చే ప్రయత్నం చేశారు. దాన్ని ఒక పెద్ద ఉద్యమంగా దాన్ని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇంతవరకు బాగానే ఉంది. సో ప్రతిపక్ష పార్టీగా వాళ్ళకి వాళ్ళ ఇష్యూల మీద ఫోకస్ చేసుకుంటారు, దాన్ని డినై చేయాలా లేకపోతే దాన్ని welcome చేయాలా, సరిదిద్దుకోవాలా, అవి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజమా లేదని గవర్నమెంట్ will decide. సరే, మనం అది కూడా పక్కన పెడితే ఇక్కడ మాట్లాడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మేము ఇంత పోరాటం చేస్తున్నా సరే మెడికల్ కాలేజీల అంశంలో ఎవరైనా వచ్చి ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కనుక భాగస్వామ్యులు అయితే ప్రభుత్వంతో మేము రావడంతోనే వచ్చిన వెంటనే వాళ్ళని రెండు నెలల్లో జైల్లో పెడతాము అని చెప్పేసి ఆయన మాట్లాడారు. నిజానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే సీను లేదు, అంత సితారా కూడా లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఈ మాట అన్నారో అది చాలా వైరల్ అయింది. మెడికల్ కాలేజీల్లో ఏదైతే వచ్చి పెట్టుబడులు పెట్టే వాళ్ళనే కాదు, జగన్మోహన్ రెడ్డి మొత్తం పారిశ్రామికవేత్తల్ని, రాష్ట్రం వైపు చూసే ఇండస్ట్రీలు మొత్తాన్ని, ఇండస్ట్రియలిస్టులు మొత్తాన్ని కూడా ఆయన థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు. నిజానికి ఆయన పాలనలో ఐదేళ్లు అదే జరిగింది. అందువల్లే ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి రాష్ట్రం నుంచి అనేది మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ యాజ్ యూజువల్గా ముఖ్యమంత్రులు ప్ర ఉప ముఖ్యమంత్రులు అయ్యి ప్రభుత్వం మీద ఫోకస్ పెట్టుకుంటే సరిపోయి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకంలోంచి రాష్ట్రాన్ని బయటికి తీసుకురావడం వాళ్ళకి ఇప్పుడు ఒక పెద్ద సవాల్గా మారింది. మొత్తం రాష్ట్రాన్ని పునరుద్ధరించడం, పునర్నిర్మాణం వైపు అమరావతిని మళ్లించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వెళ్ళిపోయిన పరిశ్రమలు అందరినీ కూడా తీసుకురావడం మరొక ఎత్తు. అదొక పెద్ద టిపికల్ టాస్క్ అయింది ఈ రోజున. అంతేకాదు, ఒక రూపాయి వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే పెట్టుబడిదారులు అంత ఈజీ గేమ్ రారు. వాళ్ళకి రెడ్ కార్పెట్లు వేసినంత మాత్రాన రారు. వాళ్ళకి ఒక నమ్మకం, ఒక బ్రాండ్ని క్రియేట్ చేయాలి, రాష్ట్రం అంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి, మళ్ళీ ఎక్కడికి పోవు మీ పెట్టుబడులు అని చెప్పి వాళ్ళని ఒక ఒక ధైర్యం నింపాలి వాళ్ళల్లో. అలాంటప్పుడే ఇండస్ట్రీలు రాష్ట్ర ఇండస్ట్రీస్ కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, పెట్టుబడిదారులు కానీ రాష్ట్రం వైపు చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ అటు లోకేష్ కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఈ విషయంలో ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ వెళ్తా ఉన్నారు. ఎంత కష్టపడుతున్నాం మేము అనేది వాళ్ళు చెప్తానే ఉన్నారు. అలాంటి ఆఖరికి చంద్రబాబు నాయుడు అయితే పాపం పెట్టుబడిదారులకు సంబంధించి ఎస్క్రో ఖాతాలు కూడా మేము ఓపెన్ చేస్తామని చెప్తా ఉన్నారు, వాళ్ళలో వాళ్ళ ఇన్వెస్టర్స్లోని ఆ నమ్మకాన్ని కలిగించేందుకు. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని థ్రెటన్ చేసే విధంగా రాష్ట్రంలో పెట్టుబడులు పంపించిన వాళ్ళని తన్ని తరిమేసిన చరిత్ర ఉంది కాబట్టి వాళ్ళు భయపడే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మాట్లాడారు. ఆ మాట్లాడిన తర్వాత ఇక్కడ మెడికల్ కాలేజీల విషయం వచ్చింది తెర మీదకి. నాలుగు చోట్ల మెడికల్ కాలేజీలకి బిడ్డింగ్ పిలిస్తే ప్రైవేట్ పార్ట్నర్షిప్ కోసం కేవలం ఆదోన్లో మా మార్కాపురం, అదేవిధంగా మనం చూస్తే పులివెందుల, మదనపల్లి, ఆదోని, నాలుగు చోట్ల మెడికల్ కాలేజీలకు బిడ్డింగ్లు పిలిస్తే కేవలం ఆదోనికి మాత్రమే కిమ్స్ కాలే కిమ్స్ మెడికల్ కాలేజ్ వాళ్ళు, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ముందుకు వచ్చారు. మిగిలిన మూడింటికి రాలేదంటే మిగతా వాళ్ళు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి కారణంగా, అతని బెదిరింపులు పనిచేసే అనేది గత రెండు రోజులుగా నడుస్తున్న చర్చ. దీన్ని లోకేష్ హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. సో రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల్ని ఒక విలన్ తరహాలో, ఒక ప్రతినాయకుడి తరహాలో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి మారారు. వాళ్ళందరినీ కూడా భయపెట్టి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టనివ్వకుండా చేస్తున్నారు. ఇంత అరాచకంగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తున్నారనే అంశాన్ని లోకేష్ చాలా సీరియస్గా పోర్ట్రైట్ చేశారు. సో అందుకే ఇది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిస్తూ ఉంది రాష్ట్రం మీద. జనంలో కూడా చాలా సీరియస్గా వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి థ్రెట్ను. ఆ స్థాయిలో ప్రభుత్వాన్ని ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి శాసిస్తున్నారనే చర్చకు కూడా కారణమవుతా ఉంది ఇది. సో ఈ క్రమంలోనే లోకేష్ ఎవడైనా సరే రాష్ట్రానికి ఒక మంచి పరిశ్రమ వస్తుందంటే దాన్ని welcome చేసే ప్రయత్నం చేస్తారు, దాన్ని స్వాగతిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతినాయకుడి పాత్రలో రాష్ట్రానికి ఒక పెద్ద శనిలాగా దాపురించాడు అని చెప్పి లోకేష్ లాంటి వాళ్ళు చేసిన కామెంట్ ఈరోజు అందుకే వైరల్ అవుతా ఉంది. దీని మీద అసలు ఎలా స్పందించాలో కూడా వైఎస్ఆర్సీపీకి అర్థం కాక ఆ సోషల్ మీడియా కూడా ఈరోజు గగ్గోలు పెడుతున్న పరిస్థితి అయితే ఉంది.